తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV నెట్వర్క్.
కొన్ని సినిమాలు థియేటర్లో పెద్దగా ఆడకపోయినా ఓటీటీ టీవీలో మాత్రం దుమ్మురేపుతూ ఉంటాయి. మరికొన్ని సినిమాలు థియేటర్లో బ్లాక్ బస్టర్ అయినప్పటికీ బుల్లితెరపై మాత్రం డిజాస్టర్ అవుతూ ఉంటాయి. తాజాగా ప్రభాస్ నటించిన salar సినిమాకి ఇదే పరిస్థితి ఎదురైంది. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తీసిన salar చిత్రం గతేడాది డిసెంబర్లో రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో ప్రభాస్ను మరొకసారి హిట్ ట్రాక్ ఎక్కించారు ప్రశాంత్ నీల్. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, బాబీ సింహ, శ్రియారెడ్డి సహా స్టార్ కాస్టింగ్ ఉన్న ఈ చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది. తాజాగా ఈ సినిమాను స్టార్ మా ఛానల్ ప్రసారం చేసింది. ఇందుకు సంబంధించిన టీఆర్పీ చూసి ప్రభాస్ ఫ్యాన్సే అవాక్కవుతున్నారు. salar సినిమాకి కేవలం ఆరు పాయింట్ ఐదు టీఆర్పీ వచ్చింది. అయితే మిక్సెడ్ టాక్ తెచ్చుకున్న గుంటూరు కారం సినిమా ఫస్ట్ టైం టీవీలో వచ్చినప్పుడు తొమ్మిది పాయింట్ రెండు మూడు టీఆర్పీ సాధించింది. దీంతో ప్రభాస్ను ట్రోల్ చేస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. నెగిటివ్ రివ్యూలు వచ్చిన గుంటూరు కారం టీఆర్పీని హిట్ టాక్ తెచ్చుకున్న salar టచ్ చేయలేకపోయింది అంటూ పోస్టులు పెడుతున్నారు. మరొక వైపు ఆదిపురుష్ సాధించిన టీఆర్పీని కూడా salar దాటలేకపోవడం దారుణం. ఆదిపురుష్ ఫస్ట్ టైం టీవీలో ప్రసారమైనప్పుడు తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు రేటింగ్ సాధించింది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సలార్తో పోటీపడిన షారుఖ్ ఖాన్ చిత్రం డుమ్కీ కూడా టీవీలో మంచి రేటింగ్ సాధించింది. ఈ చిత్రం టెలివిజన్ ప్రీమియర్కి పది పాయింట్ ఏడు టీఆర్పీ రావడం విశేషం. అయితే సలార్కి ఇంత దారుణమైన రేటింగ్ రావడానికి ప్రశాంత్ నీలే కారణమంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఎక్కువగా వైలెన్స్, బ్లాక్ అండ్ వైట్లో సినిమాలు తీయటం వల్లే ఫ్యామిలీ ఆడియన్స్ ప్రశాంత్ నీల్ చిత్రాలను అస్సలు పట్టించుకోరు అంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే చాలా సందర్భాలలో ఈ ప్రశ్నకి ప్రశాంత్ నీల్ డైరెక్ట్ గానే బదులిచ్చారు. ఫ్యామిలీ ఆడియన్స్ నా టార్గెట్ కాదు అంటూ నీల్ పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. మరోవైపు ప్రశాంత్ నీల్ salar పార్ట్ టూ కోసం సిద్ధమవుతున్నారు. ఈ ఏడాదిలోనే salar టూ షూటింగ్ మొదలు కాబోతోంది. వచ్చే ఏడాది ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. salar టూ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో ఓ సినిమా చేయబోతున్నారు ప్రశాంత్ నీల్. దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి.